ప్రయాణములో మెట్టలుండును పల్లములు పెద్ద ఆయన పాడారుగా. ఆ దైవజనుడు కూడా అభిషేకం వింటే నేను పిచ్చెక్కిపోతాను నేను. బా నాకు ఆశ్చర్యం. నేను సేవకు వచ్చిన మొదటి రోజుల్లోంచి ఆయన పాటలు వింటూ పాడుకుంటూ ఆరాధిస్తూ బలపడుతూ అనేకులకు ప్రయోజనకరంగా మారుతూ ఉండగలిగిన ఆ దైవజనుడి పాటలతో. విన్నారా? ఒక మంచి పాట వస్తే ఇది ఫైనల్, ఇక దీనికి మించి ఇంకేమొస్తుంది? అన్నీ రాశాడు ఆయన, ఆయన రాయని సబ్జెక్ట్ లేదు, ఇక అన్ని మామూలుగానే ఇది టాప్ అనుకుంటాం. నెక్స్ట్ ఇయర్ అంతకన్నా బేపత్తి ఇంకోటి వస్తుంది. ఇక ఇది అల్టిమేట్, ఇక ఏమవుతా లేదనుకోండి ఇంకోటి వస్తుంది. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ ఆయనదైతే అయిపోను, ఆయన కదా, ఆయన అనంతుడు కదా. అసలు ఎట్లా వస్తుంది కొత్త పాట? నేను చాలా గ్యాప్ తర్వాత ఆయన పాటల్లో ఏమండి పోగోడేదా పాట పాడి అన్న పాట విన్నప్పుడు బా పీక్స్ ఇది, నథింగ్ బియాండ్ అని రాసేసేయక అటు తిరిగి ఇటు తిరిగే లోపే మళ్ళీ నన్ను చూచువాడా అన్నాడు. మొత్తం అటే చూసింది ప్రపంచం. హల్లెలూయా. తండ్రి ఇంట్లో ఆనందం మొత్తం భారతీయ సాంప్రదాయ వాయిద్యాలందరినీ గద్దెల మీద కూర్చోబెట్టి మధ్యలో మనోడు నుంచొని ఆడుతుంటే కూటమంది అసలు. ఆహా, ఇది కదా దైవికమైన పరిశుద్ధమైన అభిషక్త ఆనందం అంటే. ఏమిటి? ఒక్క కృప పొందితే అట్టుంటది జీవితం. ఒక్కటే ఉపచారం కూడా ఒక కృప. అందుకనే మీరు కృపావరము పొందిన కొలది చేయండి. ఉపచారం సహాయపడటం ఒక అద్భుతమైన కృప పరిచర్యది.